హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి instant dosa అండి. ఎటువంటి పప్పులతోనూ అవసరం లేకుండా పదే పది నిమిషాల్లో ఈ ఇన్స్టెంట్ దోశని చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. మరి ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి బౌల్ అయితే తీసుకుని దానిలోకి అరకప్పు వరకు మందంగా ఉన్న అటుకులు అయితే వేసుకోవాలి. ఈ అటుకులు వేసిన తర్వాత ఇందులో వాటర్ అయితే పోసేసుకుని శుభ్రంగా 2-3 సార్లు అయితే కడిగేయండి. చూడండి, 2-3 సార్లు కడిగిన తర్వాత వాటర్ని అయితే వంపేసి దానిలోకి ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు పుల్లటి పెరుగు అయితే పోసుకోండి. ఇప్పుడు ఈ పెరుగు అటుకులు మిక్స్ అయ్యేలాగైతే కలిపేయాలి. మీరు మరీ గడ్డలాంటి పెరుగు పోసుకున్నట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకోండి. చూడండి, ఇలా మిక్స్ అయ్యేలా కలిపేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఈ అటుకులు నాననివ్వాలి. 5 నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను. 5 నిమిషాల తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను. అటుకులు అయితే బాగా నానిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఈ అటుకుల మిశ్రమాన్ని జార్లోకి అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే జార్లోకి ఒక కప్పు వరకు బాంబే రవ్వ వేసుకోవాలండి. సూజీ అండ్ ఉప్మా రవ్వ మనం ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో సేమ్ కప్పుతో అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో అరకప్పు వరకు శనగపిండి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు నుంచి కప్పు వరకు వాటర్ అయితే పడతాయి. ముందు ఒక అరకప్పు వరకు వాటర్ పోసేసి గ్రైండ్ చేస్తూ నార్మల్ దోశల పిండి ఏ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటామో అలా బ్యాటర్ వచ్చేదాకా చూసుకుని వాటర్ పోసుకుని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. పిండి బౌల్లోకి వేసేసిన తర్వాత అదే జార్లోకి కొంచెం వాటర్ పోసుకుని అయితే వేసుకోండి. వాటర్ పోసిన తర్వాత ఒక గరిటె అయితే తీసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేయండి. చూడండి, మనం దోశలు వేసుకోవడానికి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పెనం అయితే పెట్టేద్దాం. దోశ పెన్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ లోలోకి అయితే పెట్టుకుని ఒక గరిటెడు పిండి అయితే తీసుకుని వేసుకోండి. వేసిన తర్వాత వీలైనంత పలుచగా అయితే ఈ దోశను స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలోకి అయితే పెట్టి ఈ దోశను ఒక నిమిషం పాటు కాలనిచ్చిన తర్వాత ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా పోసుకోవచ్చు. ఇప్పుడు పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మంట తగిలేలాగా ఈవెన్గా దోశను కాలనివ్వాలి. చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత రెండో వైపుకి అయితే డౌన్ చేసుకోవచ్చు, లేకపోతే అలానే ఫోల్డ్ చేసుకుని తీసేసుకోవచ్చు. మీరు ఒకవేళ రెండో వైపు డౌన్ చేసిన కాలనిచ్చినట్లయితే ఒక అర నిమిషం పాటు కాలనిచ్చి తీసేయండి.
ఇలా చాలా ఈజీగా instant dosa అయితే వేసేసుకోవచ్చు. పదే పది నిమిషాలు ఈ దోశలు అయితే అయిపోతాయి. ఈ దోశలు క్రిస్పీగాను వేసుకోవచ్చు, మెత్తగాను వేసుకోవచ్చు అండి. మన ఇష్టాన్ని బట్టి ఏ విధంగా అయినా వేసుకోవచ్చు. పప్పులతో పని లేకుండా చాలా ఈజీగా చేసుకోగలిగే దోశల రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.